నమస్తే, welcome to idtv. మరో ఆరోగ్యకరమైన చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. చింతపండు మన ఇంట్లో అందరం ప్రతిరోజు ఏదో ఒక వంటకాలలో వాడుతూనే ఉంటాము, రోజు చూస్తూనే ఉంటాము. చింతపండు పులుపు లేకుండా ఏ పదార్థం కూడా సంపూర్ణం కాదు. చింతపండు అనేక ప్రయోజనాలతో నిండిన ఆహార పదార్థం. నిజంగా ఇందులో విటమిన్ సి, బి ఉంటుందంట. పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్ అలాగే సమృద్ధిగా ఉంటాయనేది చెప్తున్నారు. ఇది మలబద్ధకం, అజీర్తి, కడుపు ఉబ్బరం వంటి సమస్యలను కూడా నివారించడంలో చాలా సహాయపడుతుంది. చింతపండులోని ఫైబర్ కొలెస్ట్రాల్ తగ్గించడంలో ఎంతో సహాయపడుతుందంట. ఓ సూపర్, ఇది నిజంగా మంచి విషయమే. అలాగే గుండె ఆరోగ్యానికి కూడా చింతపండు చాలా సహాయపడుతుందంట. కొంతమందికి పులుపు ఎక్కువగా తింటే అసిడిటీ, గ్యాస్ వంటి సమస్యలు ఎక్కువ అవుతాయి. కానీ తగిన మోతాదులో తీసుకుంటే మాత్రం చింతపండు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి వంటకంలో కొన్ని కొన్ని వంటకాలలో నిజంగా చింతపండు పులుసు వేయడం లాంటివి చాలా చేస్తుంటారు. కొంతమంది అయితే డైరెక్ట్గా చింతపండే వాడతారు. కానీ అది తగిన మోతాదులో మాత్రమే, మన శరీరానికి సరిపడా మోతాదులోనే ఆ పులుపుని తీసుకున్నట్లయితే అది చాలా ఆరోగ్యకరాన్ని అలాగే శక్తిని ఇస్తుందని చెప్తున్నారు. చర్మ రక్షణకు, కంటి ఆరోగ్యానికి కూడా ఈ చింతపండు చాలా ఉపయోగపడుతుందంట. కాబట్టి వీలైనంత తక్కువలోనే, తక్కువ మోతాదులోనే మీ శరీరానికి ఉపయోగపడే అంత పరిమాణంలోనే ప్రతి వంటకంలో చింతపండు వాడటానికి ప్రయత్నించండి.